ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ప్లెబిసైట్ అడిగాడు నెహ్రూ, కరెక్టే. ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ప్రజలు తేల్చండి, అది కాంగ్రెస్ పార్టీ పాలసీ. అది రాజులు తేల్చాలనేది జెండా పాలసీ, ప్రజలు తేల్చాలనేది కాంగ్రెస్ పాలసీ. నీకే పాలసీ ఉందో నాకు తెలియదు, నీకే పాలసీ తెలియదు. ఆ రోజు దేశ జాతీయ నాయకత్వం యొక్క పాలసీ ప్రజలు నిర్ణయించాలి. మరి ప్రజలు నిర్ణయించాలన్నప్పుడు అదే పాలసీ ప్రకారం కాశ్మీర్ ప్రజలు నిర్ణయించాలని చెప్పారు వాళ్ళు. మరి ప్లెబిసైట్ అడిగితే నెహ్రూని అన్ని బూతులు తిడుతున్నావు కదా నువ్వు. ఓకే, నెహ్రూ ఏం తప్పులు చేయలేదు, నేను చాలా తప్పులు చేయడు నాకు తెలిసి. కానీ నేను అడుగుతున్న ప్లెబిసైట్ ఎందుకు జరగట్లేదు నువ్వు అడగలగా? ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదంటే పాకిస్తాన్ ప్లెబిసైట్ ఒప్పుకోమని చెప్పింది, తెలుసా మీకు? కాశ్మీర్లో అందరి అభిప్రాయాలు తీసుకుంటే ఇండియా నెగ్గుతుందని తెలుసు. ఇండియా ఎందుకు నెగ్గుతుంది అంటే షేక్ అబ్దుల్లా నెహ్రూ ఉన్నారు కాబట్టి. సర్దార్ వల్లభాయ్ పటేల్ కాశ్మీర్ని పాకిస్తాన్కి ఇచ్చేద్దామని చెప్పాడు చాలాసార్లు. అది ఎవరు చెప్పరు, ఆయనకి ఇచ్చుంటే నిలబెట్టేవాళ్ళు చెప్తారు. కానీ ఎవరు నిలబెట్టారు? వాళ్ళు విలన్స్ అయ్యారు, గాడిదలు అయ్యారు, ప్రజల దృష్టిలో ఫూల్స్ అయ్యారు. నీ తప్పుడు చరిత్ర తగలయ్యా. ఒక కాగితం కూడా ప్రొడ్యూస్ చేయలేరు వీళ్ళు, ప్రొడ్యూస్ చేయలేరు వీళ్ళ అబద్ధాలకి. గ్రాఫిక్స్ ప్రొడ్యూస్ చేస్తారు. మన ఎక్కడ కుంభకర్ణుడు కత్తిని ముప్పై అడుగుల కత్తి దొరికిందట, రామాయణ కాలందట, అన్ని చోట్ల సర్క్యులేట్ అయింది. మీరు చూసారా? మనుషులు నిలబడి చూస్తున్నారు దాన్ని. ఆ కత్తి ఇక్కడి నుంచి కామినేని దాకా ఉంది. ఏం లేదు, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించింది దాన్ని. భవిష్యత్తులో ఏమవుతుందో కూడా తెలియట్లేదు. చాలా వస్తాయి ఇలాంటివి. ఇప్పటికే గాంధీ గారు ఎవరో అమ్మాయితో డాన్స్ చేసిన ఫోటో సర్క్యులేట్ చేశారు. అది ఎవడో సినిమా యాక్టర్, ఆయన కాదని ఆవిడ చెప్పిన వెంట. గాంధీని ఎవడో కాలుస్తున్న ఫోటో సర్క్యులేట్ అయింది, అది కూడా సినిమాల్లో. ఆయన కాలుస్తున్న ఎవడో ఫోటో పట్టుకుని లేడు, ఆయన కెమెరా పట్టుకుని ఎవరు వినేటట్లేదు. అందువల్ల అబద్ధాలు వినడానికి, అబద్ధాలు ప్రేమించడానికి, అబద్ధాలని ఇష్టపడడానికి అవసరమైనటువంటి ముద్రటువంటి జాతి ఇవాళ ఇలా జరుగుతూ ఉంటే సర్దార్ పటేల్ మీద అత్యంత గౌరవంతో నేను చెప్తాను. డెఫినెట్గా Sardar Patel is matured politician, a matured hero. Is ఆయన స్వాతంత్ర పోరాటంలో చాలా గొప్ప పాత్ర పోషించాడు. ఆయన ప్రధానంగా ఉంటే గొప్పగానే ఉంటుంది, నేను తక్కువ అనుకోవట్లే ఆయన. కానీ గమనించాల్సిన విషయం అంటే మొట్టమొదటి ఎన్నికంటే ముందు చచ్చిపోయాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. యాభైలో కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఆయన చనిపోయినాడు ఎన్నిక ముందు. అంటే మీరు సర్దార్ పటేల్ ఎన్నుకుని ఉంటే కనుక ఆ పదవికి మనకి మొదటి ఎన్నికంటే ముందు ప్రధాని చచ్చిపోయాడు. ఆ పరిస్థితి పాకిస్తాన్ వచ్చి ఇప్పటిదాకా కోలుకోలేదు. మీకు స్టేబుల్ లీడర్ కావాలి. ఇంకా చాలా విషయాలు ఆయన చూసుకున్నది. అంచేత గాంధీ ఆలోచన గాంధీకి ఉంటుంది. పటేల్ ఎందుకు ప్రపంచపు అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోండి ప్రజలకు ఎందుకు చెప్పాడు? పటేల్ ఎందుకు నెహ్రూని my leader అని చెప్పాడు? నువ్వు అనుకోలేకపోతున్నావు కదా. పటేల్ ఎందుకు నెహ్రూని my leader అన్నాడు? నేను అడుగుతున్నాను, చూపించాలా ఎక్కడన్నాడు? నాకున్న గౌరవం అంతా గాంధీ గారి సైన్యంలో నేను ఒక సైనికుడిగా నిలబడినందుకే నాకు గౌరవం తప్పితే మరి ఏ గౌరవం లేదు. తండ్రి కంటే తల్లి కంట మా పట్ల బాపు బా ప్రేమ చూపించారు అని పటేల్ చెప్తే నువ్వు దుర్మార్గుడు, కుట్రపూరితమైనటువంటి వ్యక్తిగా ఎందుకు చిత్రిస్తున్నావు? సిగ్గులేదు నీకు? వాళ్ళ అభిప్రాయాలు అక్కర్లేదు నీకు? అభిప్రాయాలు అక్కర్లేదు నీకు? వాళ్ళు ఎంత ప్రేమగా ఉన్నారు అక్కర్లేదా? ఈ దేశంలో బడ్జెట్ ప్రవేశపెడితే దాన్ని ఆర్థిక మంత్రి గొప్పతనం అంటారా, ప్రధానమంత్రి గొప్పతనం అంటారా, ముఖ్యమంత్రి గొప్పతనం అంటారా, ఆర్థిక మంత్రి గొప్పతనం అంటారా? ఆర్థిక మంత్రి ముఖ్యమంత్రి పర్మిషన్ లేకుండా ప్రవేశపెడతాడా? హోంమంత్రి చేసిన పనులు హోంమంత్రికి ఇస్తాం, ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి ఇవ్వవా? అంటే జవహర్లాల్ నెహ్రూ తెలియకుండానే సర్దార్ పటేల్ హైదరాబాద్ సైన్యం పంపించాడు. మాకు తెలియదు ఈ విషయాలు. అలా అర్థం చేసుకోవాలి మన చరిత్రని. ఎక్కడ జరిగింది అలాగా? జగన్తో సంబంధం లేకుండానే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆయనకి ఏం కావాలంటే ప్రవేశపెడతాడా? ఇలా నమ్ముతున్నారు. అంబేద్కర్ ఆ విధంగా రాజ్యాంగం రాశాడు, ఈయన ఆ విధంగా హైదరాబాద్ విముక్తి చేశాడు. దాంతో నెహ్రూ సంబంధం లేదు, గాంధీకి సంబంధం లేదు, జాతీయోద్యమానికి సంబంధం లేదు. నువ్వు చెప్తున్నావు చరిత్ర మాకు. ఇలా జరుగుతుందా? ఎక్కడ జరిగిందా ప్రపంచంలో ఇప్పుడు దాకా అలాగా ఎక్కడ జరుగుతుందా? కానీ అంత కోట్ల మంది నమ్ముతున్నారు ఈ విషయాన్ని, ఇంత నాన్ సెన్స్ నమ్ముతున్నారు. ఇది భారతదేశంలో ప్రతి ఒక్క పరిణామంలో ఉన్నాడు ఆయన. అంచేత భారతదేశంలో multi party system, parliamentary democracy, హక్కులు, వీటితో పాటు సోషలిస్ట్ ఎకానమీ మాట. ఆ రోజు భారతదేశంలో పెట్టుబడిదారులు లేరు, ఉన్న చాలా బలహీనంగా ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అంచేత ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేయాలి, తెచ్చుకోవాలి పెట్టుబడి. అలాగని నెహ్రూ ప్రపంచం మొత్తం మీద ఒక గ్రేటెస్ట్ హీరో కాబట్టి ప్రపంచం రెండు ముక్కలుగా విడిపోయి, అటు అమెరికాకు సంబంధించినటువంటి బ్లాక్, ఇటు రష్యాకి సంబంధించింది అగ్ర. ఆ రోజు ప్రపంచం ఎలా విడిపోయింది ఇప్పుడు ప్రజలకు చెప్పినా అర్థం కాదు. రెండు ధృవాల మధ్య ప్రపంచం మొత్తం చీలిపోయింది. ఒక్క నెహ్రూ నిలబడి ఆ ఒక్క నెహ్రూ వందల దేశాలని కూడగట్టాడు. నీ క్యాంపులో చేరం, నీ క్యాంపులో చేరం ఎవడం చేశాడు చరిత్రలో? వందల మంది దేశాలు తలుచుకుంటారు, ఆఫ్రికా ఖండాల్లో తలుచుకుంటారు, పలస్తీనాలో తలుచుకుంటారు, యూరోప్లో తలుచుకుంటారు, శత్రువులు తలుచుకుంటారు. అమెరికా అధ్యక్షుడు కూడా చెప్పాడు, చర్చిల్ లాంటి దుర్మార్గుడు కూడా లైట్ ఆఫ్ the Asia అంటే బుద్ధుడు కాదు నెహ్రూ అని చెప్పాడు. చాలా గొప్పవాడు అని చెప్పాడు. మీరందరూ గౌరవించేటువంటి అటల్ బిహారీ వాజ్పేయి ఏం చెప్పాడు చెప్తే మీ గుండెలు పగిలిపోతాయి. ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయిని కూడా గౌరవించలేడు మళ్ళీ కొంతకాలం అయిన తర్వాత. ఆ పని అయిపోయింది కదా, మస్కట్ ముఖోటా అని చెప్పారు కదా, ఇప్పుడు ముఖోటాలు వెళ్ళిపోతే కొత్త ముఖోటా వస్తుంది, కొత్త జనం కొత్త ముఖోటాతో పాటు వెళ్తుంటారు. ఆయన ఏం చెప్పాడంటే శ్రీరామచంద్రుడు లక్షణాలు ఉన్నాయి నెహ్రూకి అని చెప్పాడు. చావండి, వాల్మీకి మహాశయుడు ఏం మెచ్చుకున్నాడో శ్రీరాముడు ఉన్నటువంటి లక్షణాలు ఉన్నటువంటి మహానుభావుడు అని చెప్పాడు. ఏం చేస్తావు ఇప్పుడు? చాలా బాధపడాలి. చుట్టుపక్కల దేశాల్లో మంచినీళ్ళు పుట్టట్లే. నేపాల్లో తిడతారు, బంగ్లాదేశ్లో పోస్తారు, మాల్దీవుల్లో వస్తారు, శ్రీలంకలో వస్తారు. ప్రపంచంలో ఒక్క దేశం భారతదేశాన్ని గౌరవించకపోవడం అనేది గత నలభై ఏళ్ళ నుంచి నేను నాకు తెలివి వచ్చినప్పటి నుంచి ప్రపంచాన్ని చూస్తా ఉన్నాను. ఇంత దౌర్భాగ్య పరిస్థితి భారతదేశంలో ఇప్పుడు జరిగింది, ఎప్పుడు జరగలేదు. చివరికి పాకిస్తాన్ చేతిలో యునెస్కోలో ఎలక్షన్ ఓడిపోయారు బాబు. ఇంతకంటే పాకిస్తాన్కి దిక్కు లేదు, డబ్బులు లేవు, ప్రతిష్ట లేదు, పరువు లేదు, ఫ్రెండ్ లేడు. అలాంటి పాకిస్తాన్ ఇండియన్ చిత్తుగా ఓడించింది యునెస్కో జరిగినటువంటి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ లో. నీ చేతకాంతనం ఆ స్థాయిలో ఉంది. కానీ ఇంట్లో ఈగల మోత బయట పల్లకి మోత అని అంటారు. కానీ బయట ఈగల మోత ఇంట్లో పల్లకి మోత నడుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అంతా ఇంత గొప్ప, ఈయన్ని బట్టే సూర్యుడు తిరుగుతాడు, ఈయన్ని బట్టి చంద్రుడు తిరుగుతాడు, ఈయన్ని బట్టి పాకిస్తాన్ అక్కడ ఆగి ఉన్నారు. ఏం బీగావు, ఏం చేసావు పాకిస్తాన్ నాకు తెలియదు. ఇందిరాగాంధీ రెండు ముక్కలు చేసింది. బంగ్లాదేశ్ అమెరికా వాళ్ళు వచ్చి బెదిరిస్తే అక్కడ ఫ్లీట్ నిలబడితే తొక్క నీతో ఏంట్రా అని అమెరికాని ధిక్కరించి సైన్యాన్ని పంపించి లక్ష మంది పాకిస్తానీ సైనికులను బందీలుగా తీసుకోగలిగింది. ఆ వాజ్పేయి వాళ్ళ కార్గిల్ని ఎవడో చెప్తే మేకలు కాసేవాడు చెప్తే కానీ తెలియలేదు ఆయనకి. ఈయన చైనాని ఏం చేస్తాడో చూస్తానే ఉన్నాం. గర్జనలు మాత్రం బాగా నడుస్తాయి. jawaharlal nehru ప్రతి ఒక్క పాలసీ, లింగ్విస్టిక్ పాలసీ మీద ప్రతి దాని మీద తీసుకుంటే చాలా గొప్ప స్టాండ్స్ తీసుకున్నాడు ఆయన. ఎక్కడ ఆయనకి మార్క్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అందువల్ల సాఫ్ట్ కార్నర్ ఉంది. నెహ్రూ హీరోయిజం ఎక్కడ ఉందంటే అక్కడి నుంచి వచ్చింది. దలైలామాకి చైనాతో లెక్క లేకుండా ఆతిథ్యం ఇచ్చాడు, చూసుకున్నాడు. కానీ ఆయన టిబెట్ చైనాలో అంతర్భాగం అని చెప్పాడు. చెప్పకుండా ఉండాల్సిందని నేను అనుకుంటున్నాను. చెప్పకుండా చరిత్ర వేరుగా ఉండేది. బహుశా నెహ్రూ ఒత్తిడికి లోనే ఉండొచ్చేమో, ఇబ్బంది పడేవాడేమో.
కానీ ఉపఖండంలో చాలా నష్టం జరిగింది దానివల్ల. ఇలా చాలా నేను చాలా చెప్తాను, కానీ వాటి వేటిలోనూ ఈ మనిషిని దొంగని కానీ, ఈ మనిషిని చేతకానివాడని కానీ, ఈ మనిషి నిజాయితీపరుడు కాదని కానీ, ఈ మనిషిని నువ్వు చెప్తున్నట్టు ముస్లిం అని కానీ నీ దరిద్రపు భాషలో నేనైతే మాట్లాడలేదు. The greatest hero, A hero mistakes చేయలేదు, ఎవరు తప్పులు చేయలేదు చెప్పండి. ప్రతి ఒక్క మనిషి దగ్గర కూడా ఏదో ఒక పొరపాటు జరుగుతూ ఉంటుంది కదా. ఆయన కూడా కొన్ని పొరపాటు, హ్యూమన్ బీయింగ్. కానీ ఆయన నేను ఐడెంటిఫై అయ్యే విషయం ఎక్కడంటే, ఇదిగో ఆ మాట చూడండి, మతం పేరిట ఎవరైనా తోటి వారిపై దాడికి చేయెత్తితే అతడితో నా జీవితపు చివరి శ్వాస వరకు పోరాడతాను. ఈ మాట కాదు, ఎందుకంటే లైఫ్ లో మీరు you cannot imagine ఆవేశపరుడైనటువంటి యువకుణ్ణి, వ్యక్తిని మీరు గాంధీ సినిమా చూడాలి. ఆయన మెట్లెక్కుతూ వెళ్తుంటే పైన గాంధీ నిరాహార దీక్ష జరుగుతూ ఉంటుంది. ఎవడో ఏదో కామెంట్ చేస్తాడు, ఆయన గబగబా కిందకు వచ్చి ఎవడన్నాడు ఎవడన్నాడని జనంలో దూసుకెళ్తాడు. ఈ జనంలోకి దూసుకెళ్ళడం ఆయన ఎన్నిసార్లు చేశాడంటే అసలు ఇమాజిన్ కాంట్ ఇమాజిన్. చాలా మంది చెప్పని విషయాలు నెహ్రూ మీద అనేక హత్యా ప్రయత్నాలు జరిగాయి స్వాతంత్ర పోరాట కాలంలో. తర్వాత కూడా గఫార్ ఖాన్ గొప్ప మిత్రుడు ఆయన, పెషావర్లో వాళ్ళ అతిథిగా ఉన్నాడు. ఆయన పర్యటిస్తున్నప్పుడు అక్కడ మతోన్మాదులు దాడి చేశారు. నెహ్రూ మీద స్వయంగా చనిపోయిన దాడి జరిగింది. నేను ఎంత రాసి కూడా ప్రింట్ చేసుకోలేకపోయాను. స్వాతంత్ర పోరాటం తర్వాత జరిగింది, స్వాతంత్ర పోరాటం ముందు జరిగింది, బాంబు దాడులు జరిగినాయి, అనేక సార్లు జరిగినాయి. కానీ ఆయన అలాంటిది పట్టించుకునే మనిషి కాదు. ఢిల్లీలో మత కల్లోలాలు జరుగుతున్నప్పుడు ఆయన ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన రోడ్ల మీదకి వచ్చి అది జరుగుతుంటే ఆయన భరించలేక సెక్యూరిటీని కాదని పరిగెట్టుకుని కర్రతో ఆయన పరిగెట్టిన సందర్భాలు ఉన్నాయి. చాలా మంది రాశారు ఈ విషయాలు. అసలు ఇలాంటి ప్రధాని ఉంటాడు అక్కడ తరుముతూ వెళ్ళాడు ఆయన. జామియా మిల్లియా అని గొప్ప యూనివర్సిటీ ఉంటుంది, జాకీర్ హుస్సేన్ గారు దాని యొక్క వైస్ ఛాన్సలర్ ఆ రోజు. జామియా మిల్లియా గురించి పేరు ఎవరికి తెలియదు. భారతదేశం చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి ఘట్టాలు అవన్నీ కూడా జామియా మిల్లియా ఏర్పాటు అనేటువంటిది గ్రేటెస్ట్ పీపుల్ అంతా కూడా చేశారు. ఈ ముస్లిమ్స్ కూడా తెలియదు. అన్సారీ ఉన్నాడు, ఇంకా ఎంతో మంది గొప్ప వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కలిసి ఏర్పాటు చేసినటువంటి గొప్ప జాతీయవాద సంస్థ అది. జామియా మిల్లియా ఇన్స్టిట్యూట్ మీద అది మతకల్లోలాలు జరుగుతూ ఉంటే దేశ విభజన సమయంలో అక్కడ ఆశ్రయం కూడా కల్పించారు. కానీ ఆ ఇన్స్టిట్యూట్ మీద కూడా మతోన్మాదులు దాడి చేశారు. హిందూ మతోన్మాదులు దాన్ని తగలబెట్టడానికి దాడి చేసినప్పుడు ఒక సందర్భంలో ప్రధానమంత్రి కార్యాలయం నుంచి నెహ్రూ కారేసుకుని వచ్చి ఒక్కడో దాన్ని తరివేయడని చెప్తారు వాళ్ళని కాపాడడానికి. అంచేత మాట కాదు, యాక్షన్. అటువంటి ప్రధాని ఉన్నటువంటి దేశంలో ఉన్నందుకు నేను గర్విస్తున్నాను. నెహ్రూ గనక కాకుండా మరొక వ్యక్తి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ప్రధాని అయి ఉంటే భారతదేశంలో ఉండేదని నేను అనుమానిస్తాను. It is just impossible. ఈ nobody can replace him. అటువంటి క్యారెక్టర్ ఉంది కాబట్టి ఇరవై లక్షల మంది జనం చచ్చిపోయినప్పుడు, కోట్ల మంది అడ్డించి వెళ్ళినప్పుడు గాంధీ గారు మాట చెప్పాడు, ఏమండి నెహ్రూ గారు నాకు రాజకీయ వారసుడు అవుతాడు అని చెప్పాడు. చెప్పినప్పుడు చాలా మంది ఆయనకి మీకు అసలు ఏ విషయంలో కుదరదు కదా అని. గాంధీ గారు ఒక నవ్వు నవ్వు ఏం చెప్పాడంటే, నేను చనిపోయిన తర్వాత ఆయన నా భాషలో మాట్లాడతాడని చెప్పాడు.